ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి పంతొమ్మిది. అబ్రహాము విశ్వాస జీవితం. ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగక బయలువెళ్ళెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం. ఒక వ్యక్తి దేవుని మాటలు విని ఎంత వేరుగా వెళ్ళాడనేది అతను దేవునికి ఎంత ఎక్కువగా లోబడ్డాడనే దానికి పాత నిబంధన కాలంలో కొలబద్ద. అబ్రహాము జీవితంలో కూడా ఇదే చూస్తాం. అబ్రహాము తన దేశాన్ని, తన బంధుమిత్రుల్ని విడిచిపెట్టి వెళ్ళాడు. దీన్ని నేడు మన సందర్భానికి అనువర్తించుకుందాం. వేరుగా వెళ్ళడం అంటే దేవునితో అన్యోన్యత లేని కుటుంబ సభ్యుల్ని విడిచిపెట్టి వెళ్ళాలని కాదు, కానీ వారి ప్రాపంచిక దృక్పథాలకు, వారి నైతికతకు దూరంగా ఉండడమని అర్థం. యేసుక్రీస్తు ఈ విషయాన్నే లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో ప్రస్తావిస్తాడు. నువ్వెక్కడకు వెళ్తున్నావో నీకు తెలియకపోయినప్పటికీ నిన్ను నడిపి నడిపించే దేవుణ్ణి ప్రేమించడం, ఆయన్ని కలిగి ఉండడమే విశ్వాస జీవితం. విశ్వాస జీవితం అంటే అక్షరాల ఇదే. విశ్వాస జీవితం బుద్ధి కుశలతకు, విచక్షణకు సంబంధించింది కాదు. నిన్ను వెళ్ళమని పిలుస్తున్న దేవుని మాట వినడమే విశ్వాస జీవితం. నేడు విశ్వాసం గురించి మనం భ్రమలో ఉన్నాం. మనలో విశ్వాసం ఉన్నట్లయితే దేవుడు మనకు లోకంలో తప్పక విజయాన్ని ఇస్తాడనే నమ్మకం నేడు బలంగా ఉంది. ఇది నిజంగా మనకు ఉరిలాంటిదే. విశ్వాస జీవితంలో చివరి ఘట్టం నీతి లేదా ధర్మనిష్ట. ఈ ప్రక్రియలో అనేక పరిమాణాలు ఎదురవుతాయి. మనం ప్రార్థించినప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నామనే అనుభూతి కలుగుతుంది. అయితే ఒక్క క్షణంలోనే మనలో మార్పు చోటు చేసుకుంటుంది. ప్రార్థించడం ముగించిన వెంటనే మనం ఎప్పట్లాగానే ప్రవర్తిస్తూ ఉంటాం. ప్రార్థనలో ఉన్నప్పటి ఆత్మ సౌందర్యం వెంటనే అదృశ్యమవుతుంది. విశ్వాస జీవితం అంటే కొండ మీద మహిమోన్నత అనుభవం కాదు. విశ్వాస జీవితంలో పరిపూర్ణమైన పవిత్రత ఉండాలనేదేమీ లేదు. విశ్వాస జీవితం అంటే ప్రతిరోజు మనం దైనందిన జీవితాన్ని నిబద్ధతతో గడపడం, అలయక సొమ్మసిల్లక నడిచిపోవడమే. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. తరతరాలుగా పరీక్షకు నెగ్గి నిరూపణ సాధించిన ఘనత విశ్వాస జీవితానిది. అబ్రహాము పరిపూర్ణ పవిత్రతకు ఆదర్శంగా కొనియాడబడలేదు, కానీ విశ్వాసానికి ఆదర్శంగా కొనియాడబడ్డాడు. ఎంతగానంటే విశ్వాసానికి మారుపేరే అబ్రహాము. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. రోమాపత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. నీవు అబ్రహాము వారసుడవు. Praise the Lord.